Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి పదహైదు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి అదేవిధంగా రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటున్నాం గుంటూరు వ్యవసాయ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు, మిర్చి ధరలు ముఖ్యంగా చూసుకుంటున్నాం. తాలు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు, మధ్య ధర వచ్చేసి పదివేలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై ఒకటి వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిరప వచ్చేసి ఐదు వేల ఏడు వందలు, మో మోడల్ ధర వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. దేవనూరు డిలాక్స్ వెరైటీ మిరప వచ్చేసి ఎనిమిది వేలు, మధ్య ధర పదిహేడు వేలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేలు అయితే ఉంది. నెక్స్ట్ మనం ఇక్కడ చిల్లి మూడు మూడు నాలుగు వెరైటీ మిరప చూసుకుంటే పదివేలు కనిష్ట ధర, మోడల్ ధర వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. మనం ఇక్కడ చిల్లి బాడిగా వెరైటీ చూసుకుంటే కనిష్ట ధర తొమ్మిది వేలు, మధ్య ధర చూసుకుంటే పదహారు వేల రూపాయలు అయితే ఉంది. ఇంకా మనం గరిష్ట ధర చూసుకుంటే చిల్లి బాడిగ వెరైటీ మిరప చూసుకుంటే ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. మొత్తంగా ఇక్కడ చూసుకుంటే గరిష్ట ధర దేవుని డిలక్స్ అయితే అదేవిధంగా తేజ వెరైటీ రేట్ అయితే బాగానే వెళ్ళింది, ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు. మరియు దేవుని డిలక్స్ దేవనూరు డిలక్స్ మిరప వచ్చేసి గరిష్ట ధర ఇరవై ఏడు వేలు అయితే వెళ్ళింది. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే తేజ వెరైటీ ఏ బార్సీ వెరైటీ మిరప ధర చూసుకుంటే కనిష్ట ధర ఏడు వేల రూపాయలు అయితే ఉంది. గ మధ్య ధర వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు ఉంది. తాలు వెరైటీ ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర ఐదు వేల ఐదు వందలు, మధ్య ధర పదివేలు, గరిష్ట ధర వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. బాడిగా ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర ఎనిమిది వేలు, మధ్య ధర పదహారు వేల ఐదు వందలు, గరిష్ట ధర వచ్చేసి ముప్పై వేల రూపాయలు అయితే వెళ్ళింది. మూడు నాలుగు ఒకటి వెరైటీ మిరప వచ్చేసి పదకొండు వేలు కనిష్ట ధర, పదిహేడు వేల ఐదు వందలు మధ్య ధర, ఇరవై వేలు వచ్చేసి క మ్యాక్సిమం ధర అయితే ఉంది. మూడు నాలుగు ఒకటి ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర పన్నెండు వేల ఐదు వందలు, మధ్య ధర వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు, గరిష్ట ధర పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. దేవనూరు డిలాక్స్ ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి పదహారు వేల రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. పదిహేడు వేలు మధ్య ధర, పదిహేడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేసి మధ్య ధర అయితే ఉంది. ఇక్కడ మొత్తంగా రేట్ అయితే బాడీగా ఏ బార్సీ వెరైటీ ముప్పై వేల ముప్పై వేల రూపాయలు అయితే రేట్ అయితే అత్యధిక రేట్ అయితే వెళ్ళింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే చిల్లి మూడు మూడు నాలుగు ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి మినిమం ధర ఏడు వేలు, మధ్య ధర వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇంకా మనం మ్యాక్సిమం ధర చూసుకుంటే పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇంకా చిల్లి ఐదు వెరైటీ మిరప వచ్చేసి పదహారు వేలు కనిష్ట ధర, పదహారు వేల ఐదు వందలు మధ్య ధర, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు వచ్చేసి మ్యాక్సిమం ధర అయితే ఉంది. రెండు ఏడు మూడు వెరైటీ మిరప వచ్చేసి అక్కడ మొత్తంగా రేట్ అయితే పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. ఫ్రెండ్స్, ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి పదహైదు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని స్నేహితులకి, రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.